ఎంత బ్రేకప్ అయినంత మాత్రం రీజన్ ఏదన్నా అయ్యి ఉండొచ్చు.
తినని
అలా కాదంటే అన్నం మ్యాటర్ కాదు, ఇంట్లోకి వెళ్ళాలా బయట పంపిస్తారా?
రాను.
నాకు తెలిసి ఎవరినో లవ్ చేస్తున్నాడు, అందుకే నా మీద ఇంత కూడా లేదు వాడికి. తను చంపి నేను చచ్చిపోతా, ఇదైతే ఫిక్స్.
ఇప్పుడు నాకు కంప్లైంట్ వస్తుంది, మళ్ళీ నన్ను నిల్లగొడతారు. చాలా సీరియస్ అవుతున్నా Pandu.
వెళ్ళిపో, నేను ఇక్కడే ఉంటా. ఈ టైంలో నేను ఎంత బాధపడుతున్నానో నాకు మాత్రమే తెలుసు. ఫోన్ చేసిండు,
వన్ అవర్ నుంచి కూర్చున్నావా? మనకు అర్థం కాదు అమ్మ, ఒట్టు గిట్టని మాట్లాడుతున్నట్టు చిల్లర లాగా.
అరే అక్క, ఇది మన ఏం చేస్తున్నా నాకే అర్థమవుతలేక నన్ను గెలకద్దని చెప్పక ఆ పిల్లకి, నా బతుకు నాకే అర్థమవుతలేదు.
అవసరమైతే నా ఇల్లు మొత్తాన్ని అమ్మేసి వాడిని తీసుకొని నేను వాడితో పాటు బయటకు లేదు.
ఏందిరా
నేనేదో అజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మంచిగా ఒక రోజంతా అజయ్తోనే ఉండి లేదు సరే అని చెప్పేసి వచ్చిన తర్వాత మంచిగా లోపలికి వెళ్ళి అది ఇది అని చేస్తే బయట తోసేసిండు. నా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అది ఇది అని చెప్పేసి ఇలా బయటకు తోసేసిండు. చెప్పండి మీరు, అది ఎంత మట్టికి కరెక్ట్?
తెలుసా వాడు ఆ కొడతా ఇప్పుడు అంటే
లేదా అడిగి నేను ఎంత సఫర్ అయినా మౌనిక వదిన కోసం ఇక్కడికి వచ్చినా నేను నిజంగా చెప్తున్నా.
ఎవరూ లేరని అనకు, తోడుంటానే కడవరకు.
గాయస్ అసలు మీరే చెప్పండి, ప్రేమించిన అమ్మాయిని ఇలా బయట వదిలేస్తారా? ఎంత బ్రేకప్ అయినంత మాత్రం రీజన్ ఏదన్నా అయ్యి ఉండొచ్చు. ఇలా అయితే చేయకూడదు. నేనైతే అస్సలు వాడు వచ్చి నన్ను లోపల తీసుకెళ్ళేంత వరకు నేను అసలు అయితే పోనంటే పోను.
నువ్వేం యాక్టింగ్ చేస్తున్నావు? నువ్వేంద్ర కెమెరా పట్టుకొని? అర్థమవుతుందా? నేను ఇళ్ళ దింగుతారు ఫ్లాట్లో, నువ్వు నాకు తెలుసు. కం కమ్యూనిటీ
ఇక్కడే కూర్చో.
రానిరా, నైట్ ఆ పిల్లలు కొంచెం అన్నం పెడితే అన్నం తినట్లేదు కూడా.
అమ్మా కంప్లైంట్ వస్తాయమ్మా.
దా Pandu, నువ్వు అన్నం తినేసి ఇక్కడ వెళ్ళండి.
ఆంటీ మీరు చెప్పండి ఆంటీ, అలా చేస్తే నాకు ఎట్లా అనిపిస్తుంది ఆంటీ?
అన్నం విస్తరాకులలో అన్నం పెట్టినా కదా నాన్న, కొంచెం తినని
అలా కాదంటీ, అన్నం మ్యాటర్ కాదు, ఇంట్లోకి వెళ్ళాలా బయట పంపిస్తారా?
రాను. ఇంత
ఏ నీకు తెలియదమ్మా నువ్వు అమ్మ కంప్లైంట్ వస్తాయమ్మా.
ఏం కాదు, ఇవాళ ఒక్క నైట్ పడుకున్నా అట్లా కూర్చుంటే బాగుంటుంది కదా, కూర్చోలేకు.
నేను పడుకోను, ఇక్కడే కూర్చో.
Pandu నీకు Pandu ప్లాన్ వేసుకొని వచ్చిన ఎలా దింగుదామని, అర్థమవుతుందా? నాకు అర్థమవుతుంది. ఇవన్నీ చెయ్యకు నాన్న, ఇవి ఇవి ఉండేది ఈడ.
మరి నువ్వు నన్ను పంపిస్తున్నావు, నేను పోను.
నువ్వు వెళ్ళు, నేను వస్తున్నా.
నువ్వు నీ అంతా నన్ను
అమ్మ
నేను తీసుకొస్తాను లోపలికి ఆ పిల్లలు.
లోపల తీసుకొని పోవాలి.
ఏ రావణ్ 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 గారిని పంపు. రావణ్ గడు పోయి దింపుతాడు ఆగు.
అరే పడుకొని రా ఒక్క పూట.
ఆగమ్మా, రావణ్ గారిని పిలు.
పడుకోలేక కాదు కదా ఆంటీ, నాకు కూడా ఉంది ఫ్లాట్,
ఏ రావణ్, అరే నువ్వు బయటికి పోరా, పోరా తేజ, నేను తర్వాత మాట్లాడతా. రావణ్ గడు వచ్చినాక మాట్లాడుతున్నా.
నేను ఇక్కడే ఉంటాను లోపల తీసుకెళ్ళేంత వరకు. అసలు నాకు ఇంత కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు. నాకు తెలిసి ఎవరినో లవ్ చేస్తున్నాడు, అందుకే నా మీద ఇంత కూడా లేదు వాడికి. ఆ పిల్ల ఎవరో దొరకాలి, దాని జుట్టు వీకి నిజంగా చెప్తున్నా గాయస్, నన్ను నన్ను ఎవరైనా ఎన్కౌంటర్ చేసినా నాకు ప్రాబ్లం లేదు, కానీ దాన్ని అయితే చంపేస్తా, దాన్ని చంపి నేను చచ్చిపోతా, ఇదైతే ఫిక్స్. ఇప్పుడు వీడికి ఇలా చేస్తే కాదు, వీడి పని ఇట్లా చెప్తా. నేను ఇక్కడే కూర్చుంటా, వాడు వచ్చి నన్ను తీసుకొని పోయేంత వరకు నేను అసలు లెగను. కెమెరాకి అవసరమైతే ఇక్కడ కెమెరా ఉంది, అది రన్ అయితేనే ఉంటుంది, కావాలంటే నేను మీకు పెడతా. కావాలంటే తేజ నువ్వు కూడా నాతో కూర్చో, ఏం కాదు, నేను చూసుకుంటా. నేను ఏమైనా అంటే మధ్యలో ఇలా కొడుతూ ఉంటా, ఇక్కడే కొడతా కూర్చుంటా, నాకు ఏం ఫరక్ పడదు, నా ఫ్లాట్ కాదు.
సే టైం అవుతుంది, నువ్వు ఇంతసేపు
జస్ట్ స్పీడ్లో వెళ్ళి బట్టలు మార్చుకొని వచ్చిండు వాడు.
బట్టలు మార్చి కంఫర్ట్ ఇది నాకు అర్థమవుతుందా?
నీ కంఫర్ట్ నాకు ఇదే కంఫర్ట్, నేను పోను,
ఏ యాక్టింగ్ తెంగ మాకు నీ చెల్లిపోయిన కంప్లైంట్ వస్తుంది, మళ్ళీ నన్ను నిలబడతారు. చాలా సీరియస్ అవుతున్నా Pandu.
వెళ్ళిపో, నేను ఇక్కడే ఉంటా.
ఏ ఏమమ్మా ఏమమ్మా లవడాలో.
మీరా పాపం పిల్ల అట్లా బయట కూర్చుంది. అరే బయట అట్లా కూర్చున్నది బాగుంది చూసేటోళ్ళకు. రా Pandu లోపల రా.
నేను రానా అండి, మీ కొడుకు ఎవరెవరో వస్తారు. గాయస్ మీరు ఏమన్నా అనుకోండి, నా గురించి తప్పుగా అనుకోండి, ఇది ధర్నా అనుకోండి, వాడిని టార్చర్ పెడుతున్నాను అనుకోండి, ఏమని అనుకోండి, ఈ టైంలో నేను ఎంత బాధపడుతున్నానో నాకు మాత్రమే తెలుసు. నా పక్కకి ఎవరు లేరు, తేజగాడు పట్టుకుండు కెమెరా, నన్ను బయట కూర్చోబెట్టిరు. ఆంటీ మనసు లాగుతుంది నన్ను బయట లోపల తీసుకోపోదామని చెప్పేసి. మళ్ళీ వాళ్ళ కొడుకు ఎందుకు అట్లా తయారైండో అర్థమవుతలే. నేను ఏదో ఆట పట్టిద్దాం, ఎంత నా అత్తమ్మ సరే హస్బెండ్ కాకపోయినా at least lover, ex lover ఉంటుంది కదా మనసులో, అంతే చెప్పాను. నేను వస్తే ఇట్లా చేయడం చాలా కష్టం. ఇదే కనుక ఇంకా సీరియస్ అయితే నేను ఏం చేస్తానో ఫ్యూచర్లో నాకే తెలీదు. దీంట్లో మా అమ్మ కూడా రావచ్చు, ఎవరైనా రావచ్చు. ఈ విషయంలో అయితే నేను అసలు
ఏమైంది? తమాషాలు తింటున్నావా?
నువ్వు ఎందుకు వచ్చావు ఇప్పుడు?
ఫోన్ చేసిండు వాడు.
ఫోన్ చేసిండు,
వన్ అవర్ నుంచి కూర్చున్నావా? ఈ ఫ్లాట్ ప్లీజే ఖాళీ చేపిస్తారు, పిచ్చి తెగిందా? దా లోపలికి రా. రా Pandu.
నేను రాను, నువ్వు పోరి, నువ్వు మాట్లాడు.
తోసేసిండు అక్క బయటకి.
వాడేమో కాదు, బయట కూర్చున్నప్పుడు one hour one and half అమ్మ ఫోన్ చేసి బాధపడుతుంది. వాడు రావాలి కదా బయటికి.
చెప్తే వింటలేదక్క.
వస్తావా రావా?
తోసేసిండు బయటకి, వద్దని చెప్పి వెళ్ళిపోమంటుండు.
ఏందిరా ఆడ కూర్చోబెట్టి నాటకాలు నింపుతున్నావా? నాకు అర్థం కాదు.
అరే అక్క, ఇది మన
అమ్మ ఒట్టు గిట్టని మాట్లాడుతున్నట్టు చిల్లర కానిలాగా.
మన ఇల్లు కాదక్క, నా పరువే పోతుంది కదా, బయట ఎలా తెంగుతారు.
నీ పరువే పోతుంది ఆడ బయట కూర్చుంటే.
ఇది నా ఇల్లు కాదు, ఇది ఒక అన్ని ఇల్లు అని చెప్తుంటే కూడా ఇంటలేదు. ఆ పిల్లి వస్తే గొడవ అవుతుంది.
కాదు అట్లా కూర్చున్నప్పుడు నువ్వు వన్ అవర్ అవుతుంది అన్నప్పుడు అమ్మ ఫోన్ చేస్తే అంతవరకు నువ్వేం పీకుతున్నావు?
నేను రావణ్ గారిని బయటికి ఇచ్చి పంపించిన, బండి మీద డ్రాప్ చేయరా అని చెప్తే రావణ్ గారికి ఏమో తమాషా చెప్తున్నా అంటే ఎంతసేపు అక్క? నేను నాకు ఇప్పుడు టైం ఎంత అయితే నిద్రపోకుండా ఉన్నా నేను.
నేను అందుకే నీకు ఫోన్ చేసినమ్మా. అసలు లోపల
అరే ఒకటి రెండు సార్లు చెప్తా అక్క, ఇది నా ఇల్లు కాదు, ఆ విల్లా కూడా ఖాళీ చేద్దాం, ఇది కూడా ఖాళీ చేద్దాం కదా, ఇది నా ఇల్లు కాదు, వాళ్ళు ఖాళీ చేయమంటారు అన్న వాళ్ళతో నేను చెప్పుకొని ఉంటున్నా.
ఇక్కడ చూసే వాళ్ళకి పోయేటోళ్ళకి ఎట్లుంటుందిరా? నువ్వు ప్రేమతో చెప్తే తింటది కదా, ఉత్తప్పుడు ఎత్తుకుంటావు కదా, ఏదో జిమ్ ఏదో జిమ్ములు ఏదో ఎత్తినట్టు.
ఆ తెలివి ఆమెకుండాలిగా. రావణ్ రా రావణ్ గారు వచ్చినప్పుడు చెప్పిన బండి మీద దింపురా అంటే ఆమె
అరే అది పోతురా, నువ్వు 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 చెప్పేంత వరకు ఆ పిల్ల రాదు. ఇప్పుడు రారా
అయ్యో ఆమె ఉంటా అంటది, మా అమ్మ ఏమో ఇప్పుడు ఓకే మాట్లాడుతుంది, పండు పోయినాక వేరేలా మాట్లాడుతుంది, మా అమ్మ నన్ను తిడుతుంది. నీకు అర్థమైతలే.
కానీ ఆడపిల్ల నైట్ అంత బయట
నైట్ అరే
ఆ పిల్ల అది కట్టుకుందని చెప్పి మా అమ్మ నన్ను కొడుతుంది, ఇప్పుడు నువ్వు నన్ను వచ్చి తిడుతున్నావు.
కూర్చోడం కరెక్ట్ కాదు కదా.
ఆ పిల్ల ఏమో తమాషా, నేను ఏడ రావాలి
ఒరే సిగ్గుందా నీకు కొంచెమైనా? వేస్ట్ పాడుకోవాలా మాట్లాడుతున్నావు ఏందమ్మా? ఇడికి తెలివి లేదా? ఎవరైనా నేర్పించినామా లేదా నీకు ఇన్ని రోజులు?
ఏమో
మరి మమ్మల్ని మమ్మల్ని అట్లా వదిలేవెందుకు రోడ్ల మీద? మా మమ్మల్ని ఏడైనా ఉంటే మనుషులు పంపించి తీసుకుపోతావు.
అసలు? రోడ్డు మీద కూడా వదిలేసాక
అది
అదైనా రో బయటైనా అది ఎట్లా ఉంటుందిరా గలీజ్గా?
నేను వదిలేలే.
పిల్ల కూ ధర్నాలా కూర్చుంది ఆ పిల్ల రో ఆడ.
తమ్ముడు తేజగాడు ఉన్నాడు, తేజగాడు చెప్పిన అరే కెమెరా అనేది చేస్తున్నావు నేను కొడతా, అది వద్దు ఇవన్నీ చెప్పలేదా దాకా?
ఏంద్రా తేజ ఏమైంది మరి?
చెప్పినావా అన్న?
ఎందుకు తమాషాలు తెంగుతున్నావు?
మరి తీసుకుని వెళ్ళిపోమన్నప్పుడు ఏం చేసినారా తమాషా?
ఇంటి ఇంటిలో అన్న నేనేం చేయాలన్నా?
నేను తీసుకొస్తానంటే వద్దంటున్నాడు లోపలికి.
మళ్ళీ ఎందుకు అమ్మని ఒట్టు గిట్ట అని మాట్లాడుతున్నావు అంట? నా మీద ఒట్టే గిట్ట అంటున్నావు అంట.
ఆ వీడు రమ్మంటే నా పిల్లలు లోపలికి వస్తుందంట.
అలా ఏం చేద్దాం, అందరు నాటకాలు ఆడుతున్నారు నా ముంగల.
ఏందా జూ నీకే ఇబ్బంది తర్వాత నీకు అర్థమవుతుందారా వేస్ట్గా?
నాకు సైక్ సైక్ అవుతుంది అక్క, నేను ఏం చేస్తున్నా నాకే అర్థమవుతలేక, నన్ను గెలకద్దని చెప్పక ఆ పిల్లకి, నా బతుకు నాకే అర్థమవుతలేదు.
నిన్నదాకా బాగానే ఉన్నావు కదరా, మొన్న కూడా అంతే మంచిగా.
బా బాలే యాక్టింగ్ చేస్తున్నా, అందరి ముందర యాక్టింగ్ చేస్తున్నా, బాగున్నా అని యాక్టింగ్ చేస్తున్నా, అసలు బాలే అక్క, నా బతుకు నాకే నచ్చుతలేదు. ఒకసారి వేరే టార్చర్, ఒకసారి ఈ పిల్ల టార్చర్, ఒకసారి మా అమ్మ టార్చర్, అందరు యూట్యూబ్ మార్నింగ్ అంటది మా అమ్మ ఏమో. నా బాధ నాదే, నేను చస్తుంటే మధ్యలో
ఇప్పుడు అది తింటలే, నువ్వు చెప్పు.
కొట్టి కొట్టి చెప్పాలా?
పిచ్చికి దెంగిందా?
కొట్టి కాదు,
చెప్పమాట చెప్తా, కొడితే చెప్తా మళ్ళా,
అన్న గలీజ్ అయిపోతుంది అన్న, ఆడ సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయి
నైట్ ఒకసారి లోపలికి తీసుకురా.
గలీజ్గా సీసీ కెమెరా ఉన్నాయిరా బాడుకోవు.
కానీ నేను కొట్టి చెప్తా అంటున్నా, ఓకేనా?
సీసీ కెమెరా ఉన్నాయి అజ్జు నీకు.
అన్న. ఆగన్న, ఈడ కూడా ఉండనియారు మళ్ళీ.
మొగోళ్ళ కొట్టదని పోతున్నా ఆ పిల్లలు ముందు లోపలికి
ఏ వద్దురా,
మరి ఎంతసేపు అని చెప్పాలి?
తీసుకురా.
ఆడేమో కొడతా అంటుండు, నువ్వేంద్రా నాటకాలు తింటావు ఎర్రిపుకి? దానికి చెప్పాల్సిన తెలివి లేదా కొంచెమైనా?
చెప్పినాక నేను చెప్తే వినకపోతే నేనేం చేయాలక్క? ఎందుకు చెప్పాలక్క నేను?
ఏం చేస్తాం, ఆ పిల్ల రానంటుంది, ఈడేమో ఇట్లా చేస్తున్నాడు, కొడతా గిడుతున్నాడు.
అసలు తీసుకురా ఆ పిల్లనేమో వాడు వచ్చి తీసుకొస్తేనే లోపలికి వస్తుందంట.
ఇది తమాషాలు తింటుంది, ఈడు తమాషాలు తింటాడు. ఏందమ్మా నైట్లలో వీళ్ళ వాళ్ళని పట్టించుకోవాలా, సాయిసాన్ని తోలుకోవాలా, వీళ్ళ తోలుకోవాలా, అందరు అందరిలా ఉన్నాడు. దాసు దాన్ని తీసుకురాపో బయట, ఈ నాటకాలు తింటుందా ఎర్రిపుకులా?
ఎవరాక? Pandu Pandu
ఆ బయట కూర్చొని తమాషా చేస్తుంది.
రాదంట, అజయ్ పిలిస్తేనే వస్తుందంట.
ఏయ్ లోపల రావే.
అన్న ఉరకన్నాడు బయట, వాళ్ళు మళ్ళీ ఖాళీ చేపిస్తారు, ఈడ కూడా ఉండనియారు.
బయట మాట్లాడదు, మెల్లగా మాట్లాడు.
నేను రాను.
ఏంది అంతా చిల్లర చిల్లర అదా?
రానంటుంది.
బయట సీజన్
Pandu రా Pandu, ఏం చేస్తున్నావే?
రాను.
అక్క మళ్ళీ వాళ్ళందరూ వస్తారు అక్క, ఫ్లాట్ వాళ్ళు అందరు బయటకు వస్తారు.
ఏ ఓరియో
అంటే కుక్క వచ్చిందా? ఈ పిల్ల వచ్చింది బయటకు, తమాషాలు తింటున్నావా? ధర్నాలా ఉంది ఇదంతా. సరే లోపలికి వద్దు, నా మీద రెస్పెక్ట్ ఉంటే కిందకి వద్దా. వాళ్ళ అమ్మ బాధపడుతుంది, ఆ అమ్మ మీరు చేసే పనులు
పో అక్క దగ్గర నేను సరే పద. కాదు మరి అక్క దగ్గర నేను మౌనిక దగ్గరికి నైట్ పో, నేను పొద్దున వచ్చి మాట్లాడతా.
ఏందమ్మా ఇది? వాడికైనా తెలివి లేదా? ఆ పిల్ల నమ్ముకొని వచ్చింది.
ఓరియో,
నేనే రమ్మంటే రానంటుంది కదమ్మా, నేనేం చేయను చెప్పు.
మరి అలా చేస్తే నేను ఎందుకు వెళ్తాను వదిన?
పొద్దున్న మాట్లాడదాం అక్క కూర్చొని.
నేను పొద్దున వస్తా, వచ్చి అక్క దగ్గర వచ్చి మాట్లాడతా.
ఇది టైం ఎంత తక్కువ ఉంది ఇప్పుడు, మళ్ళీ గలీజ్ ఉంటుంది.
మరి మీకు ఇబ్బంది అవుతున్నానంటే
ఇప్పుడు అందరు ఫ్లాట్ వాళ్ళు వస్తారు.
నువ్వేం ఇబ్బంది కాదు, నువ్వు అది ఆడు కూడా ఏం నేను రాంగ్గా పడతలే. నువ్వు ఇట్లా చేస్తే తమాషాలు చేస్తే వాడి కోపం వస్తుంది అంతే. పిచ్చి పిచ్చి డిసిషన్స్
వాడి పిచ్చి దింగిందా? అదే నా సిచ్యువేషన్లో వాడు ఉంటే ఇల్లు అమ్మేసైనా వాడి కోసం బయటకు వచ్చి కూర్చుంటాను నేను.
ఇట్లుంటుంది. దగ్గరికి రా, మేము ఎప్పటికి వినబడాలి కదా. ఏంది మళ్ళీ చెప్పవా?
వాడి ప్లేస్లో నేనుంటే, ఒకవేళ నా ఈ ప్లేస్లో అర్జున్ బయట నేను నుంచోబెట్టను. అవసరమైతే నా ఇల్లు మొత్తాన్ని అమ్మేసి వాడిని తీసుకొని నేను వాడితో పాటు బయట.
ఏందిరా అది లేస్తలేదు, నువ్వేమైనా వేసుకో, అది లేవదంట.
సరే ఒక్క పూట లోపలికన్నా రాని అక్క దగ్గర దింపి మౌనిక అక్క దగ్గర కార్లో పోయి దింపిరాపో.
వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కనిపించదు.
మరి అక్క దగ్గర పోయి దింపిరాపో.
ఎందుకు కుడుతుందమ్మా పక్క నుంచి నీకు?
సరే నాన్న, పిల్లని ఒక నిమిషం లోపలికి తీసుకొచ్చి అక్క దగ్గర
ఓరియో.
అక్క పొద్దున్న మాట్లాడదాం అక్క మళ్ళీ.
దింపిరాపో. నేను పొద్దున పోయి మాట్లాడతా.
ఇగో ఈ ఫ్లాట్ వాళ్ళు లెగిస్తారు, అందరు లెగిస్తారు, గలీజ్ ఉంటుంది.
అక్క దగ్గర రేపు పొద్దున మాట్లాడతా.
ఏ పో, మేమే పోతున్నాం అమ్మ, వదిలే, మేమే పోతాం. ఈ పిచ్చిదానికి తెలివి లేదు, వాడికేమో సిగ్గు లేదు.
పొద్దున్న వస్తానులేమ్మ, వచ్చి మాట్లాడతా.
నేను మాట్లాడతాను.
సో గాయస్, నిన్న నేను చేసిన దానికి అసలు నాకు ఎటువంటి సంబంధం లేదు. నేనేదో అజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మంచిగా ఒక రోజంతా అజయ్తోనే ఉండి, దసరా కదా అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ దసరా, పెళ్ళయి అయ్యిందని చెప్పి వాడు అనుకోకపోయినా అయ్యిందని నేను బతుకుతున్నా కాబట్టి నేను వెళ్ళి అలానే ఒక ఫస్ట్ ఫెస్టివల్ కాబట్టి వాళ్ళ ఫ్యామిలీతో, I mean అత్త అందరం కలిసి అదేదో పెడతారు కదా సమ్ జమ్మి అంట.
జమ్మి.
నేను చూస్తూ ఉంటా కదా ఇన్ని సంవత్సరాలు, ఇరవై మూడు ఎన్ని చూస్తూ ఉంటా, నాకు కూడా చేసుకోవాలని ఉంటుంది కదా. సో అందుకోసమే నేను వెళ్ళా. కట్ చేస్తే వాడేమో బయటకు వెళ్ళిండు, రాలేదు. సరే అని చెప్పేసి వచ్చిన తర్వాత మంచిగా లోపలికి వెళ్ళి అది ఇది అని చేస్తే బయట తోసేసిండు. నాకుండదు సెల్ఫ్ రెస్పెక్ట్. నా ఇంటి మొత్తానికి ఒక్క ఆడపిల్ల నేను, అందుకే నన్ను ఇలాగ ఫ్రీడమ్గా వదిలేస్తారు. తీసుకొచ్చి నేను ఏదో ప్రేమగా పోతే సరే నాకు అన్నం పెట్టకపోయినా పర్లేదు, వాళ్ళ మమ్మీ అత్తమ్మ అంటున్నారు అప్పటికి ఆంటీ గారు, పెట్ అన్నం తినని ఒకరోజు పడుకుంటే ఏమవుతుంది, నా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అది ఇది అని చెప్పేసి ఇలా బయటకు తోసేసిండు. చెప్పండి మీరు, అది ఎంత మట్టికి కరెక్ట్?
పరిచయమంతా.
గతమేనా.
వస్తే పోయేసరికి ఆడ కూర్చుంది సనా,
ఒకవేళ
తేడా
కూర్చొని ఇంటి ముందు కూర్చొని తమాషా అంటే వాడేమో ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క పరుగు పోతుంది అక్క
అసలు మౌనిక వదిన
అసలు ఏమైంది అసలు?
అంటాడు. ఇంటి ముందు వెళ్ళి కూర్చుంది డోర్ ముందు.
ఎందుకు
అప్పటికి టూ అవర్స్ కూర్చున్నా, మౌనిక వదిన రాకపోతే నేను అసలు ఉందామనే ఉన్నా.
ఎందుకు కూర్చున్నావు?
వాడు తోసేసిండంట బయటికి.
ఇంకా
ఎందుకు దోషిస్తున్నా? ఆయనకేం రైట్స్ ఉన్నాయి దోషానికి?
తెలీదు బేబీ, వాళ్ళ ఇంటికంటే నేను రావద్దంట.
మరి ఆయన వీడికి రావచ్చా అప్పుడప్పుడు?
నాకు అది అర్థం కావట్లేదు. నేను జస్ట్ బయటకు తోసేసిండు గాయస్, లిటరల్లీ చెప్తున్నా.
తప్పే అక్క, ఇట్లా చెయ్యొద్దు తెలుసా ఆడపిల్లని.
ఆ టూ అవర్స్ నేను బయట కూర్చుంటే అక్కడ ఊడ్చే వాళ్ళు వాళ్ళందరూ వచ్చి వాళ్ళందరూ నేను ఇప్పుడు ఏమంటారు పెట్టలేను యూట్యూబ్లో.
అమ్మేమనలేదా? అమ్మ
ఏడ పెడతా ఇంకా
తిట్టింది అమ్మ మీదనే ఒట్టేసుకొని దానికి లోపలికి రానిస్తే మాత్రం నా మీద ఒట్టే అన్నాడు.
అజయ్ వాళ్ళ అమ్మ, మా మమ్మీకి ఇంకా తెలీదు.
కొడతా అన్నాడే, కొడతా అన్నందుకు నేను లేపుకొని తీసుకొని వచ్చిన తెలుసా వాడు.
దీన్ని కొడతా అన్నాడు.
కొడతా ఇప్పుడు అంటే
ఆయన సీన్ ఉందంటారు ఆయన కొట్టనీకే.
లేదా అడిగి షోలో ఇంకుంది
లిటరలీ నేను కొడతా అన్నందుకు నేను తీసుకుని వచ్చిన. నీకు చెప్తే బాధపడతా అని చెప్పలేను నువ్వు. ఇంకా వీడియో క్లిప్లో ఉంటుంది తెలుసా.
ఎందుకు అట్లా బిహేవ్ చేస్తున్నాడు ఆయన?
ఏమో ఎవరితో దొరుకుంటుంది అడిగి, వాళ్ళకు ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు ఏమన్నా అనుకోరి, నేను టూ అవర్స్ బయట కూర్చుని ఉన్నా, ఆ గ్యాప్లో ఇంతమంది వచ్చి నన్ను అడిగిర్రు ఎందుకమ్మా అది ఇది, అవన్నీ నేను పెట్టలేను. ఎందుకంటే అందరూ యూట్యూబ్లోకి రావాలని చెప్పేసి ఉండదు, వాళ్ళకి అన్కంఫర్ట్ కోసం నేను పెట్టలేదు. కావాలంటే మీరు పెట్టమని కామెంట్ పెడితే నేను ఖచ్చితంగా అది వాళ్ళని రెడీ చేసి పెడతాను. నేను ఎంత సఫర్ అయినా మౌనిక వదిన కోసం ఇక్కడికి వచ్చినా, నేను నిజంగా చెప్తున్నా.
ఎవరూ లేరని అనకు, తోడుంటానే కడవరకు.
అజ్జు నువ్వు చేసింది అనేది చాలా తప్పు. ఎంత కాదన్నా సరే గర్ల్ ఫ్రెండ్ కాదు, ఒక అన్నోన్ పర్సన్ అన్న అన్నోన్ పర్సన్ లాగా కూడా నన్ను ట్రీట్ చేయలేదు వాడు. అన్నోన్ పర్సన్ అలా బయట పడేస్తారా? ఆకలి అవుతుందంటే సరే ఆకలి కాదు ఏం కాదు, అలా బయట ఎలా తోసేస్తారు నాకు అర్థమవుతలేదు. అప్పటికి ఆ ఆంటీ ప్రాణం అల్లాడుతుంది, అప్పటికి ఆమె వచ్చి నుంచుంది, పోతలేదు. నాతో పాటు ఓరియో ఓరియో వాడు కుక్క పిల్ల కుక్క పిల్ల బయటకు వచ్చి కూర్చుంది నాతో పాటు.
ఆ ఓరే కుక్క భయపోయి
నేను ఎక్కడికి వెళ్ళిపోతానా అని చెప్పి ఇంత కూడా రెస్పెక్ట్ లేదా?
తప్పే అక్క అట్లా చేయడం, నాకు నచ్చలేదు ఆ విషయం.
ఈ వీడియో
పోనీ దసరా కదా తినేసి వెళ్ళిపోతుంది కదా అని ఆలోచించవచ్చు కదా.
నేను అక్కడే ఉన్నా కింద, అంటే అటు సైడే ఉన్నా, మన పాత విల్ల, మన ఫస్ట్ ఎస్ఆర్ టీమ్ స్టార్ట్ చేసినప్పుడు విల్ల ఆడనే ఉన్నా నేను.
మరి నన్ను ఎందుకు పిలవలేవు? నేను వచ్చేదాన్ని.
అందుకే ఫోన్ చేయగానే ఊరికి వెళ్ళిపోయినా. నేను ఆ బట్టలు వేయడానికి పోయినా కదా టైలరింగ్కి.
ఆ.
అసలు ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత మా అమ్మ చూసిన తర్వాత ఆమె రియాక్షన్ ఎట్లుంటుందో, అసలు నేను ఉంటానా, ఆమె వస్తుందా, మా తమ్ముడు వస్తాడా, అవన్నీ నేనైతే ఊహించుకోలేకపోతున్నా నేనైతే నిజంగా.
సో గైస్ ఇది మ్యాటర్. ఎక్స్ప్లెనేషన్ ఏమని చెప్తే ఇంత చెప్పింది. Bye guys.